కొన్నిసార్లు నీ విలువను తక్కువ చేసి మాట్లాడే వాళ్ళు ఉండొచ్చు. మనిషికి వచ్చే చాలా బాధలో బాధ ఏంటంటే, నాకు కావాల్సిన విలువ నాకు ఇవ్వట్లేదండి అంటారు. నా భర్త నాకు విలువ ఇవ్వట్లేదండి, నా భార్య నాకు విలువ ఇవ్వట్లేదండి, నా పిల్లలు అస్సలు పట్టించుకోవట్లేదు, నన్ను విలువ లేని వారిగా తీసిపడేశారండి అని ఎక్కువగా వచ్చే ఆ కృంగుదల్లో ఇదొకటి. నాకు విలువ ఇవ్వట్లేదు, నాకు విలువ ఇవ్వట్లేదు. మనుషులు నీకు విలువిస్తే ఆశ్చర్యం, కానీ విలువ ఇవ్వకపోతే ఆశ్చర్యం ఏముంది దానిలో? మనిషి స్వభావం అది కదా. నీ దగ్గర ప్రయోజనం ఉన్నంత కాలం నిన్ను పొగుడుతారు మనుషులు. నీతో ఏమన్నా లాభం ఉంది అంటే చాలా చక్కగా నిన్ను పొగిడే వాళ్ళు ఉంటారు. ఒక్కసారి నీతో ఇంక ఏ లాభం లేదనుకుంటే అప్పుడు నిజమైన రంగులు బయటకు వస్తాయి, ట్రూ కలర్స్ అని బయటకు వచ్చేస్తాయి. ఇంకా నీ ద్వారా ఏ ఉపయోగం లేదు అనుకున్న రోజున నిజమైన రంగులు బయటకు వస్తాయి. భార్య ఆరోగ్యంగా ఉన్నంత వరకు కావాలి భర్తకు భార్య అవసరం ఉంది. కానీ భార్యకు ఆరోగ్యం కోల్పోయి ఇంకా భార్య మంచం పట్టేసి.